హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి రామంజీ. మీరు చూస్తున్న ఛానల్ వచ్చేసి పల్నాడు విలేజ్ స్టైల్. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. మనం అయితే ఇప్పుడు ప్రజెంట్ గురజాల సంతలో ఉన్నాం. అయితే సింగిల్గా కోడి దూడ ఉంది ఫ్రెండ్స్. ఇది ఒంగోలు కోడి దూడ నెంబర్ 1 సైజులో ఉంది చూడండి. సైజ్ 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 వచ్చేసి ఇది 60 ఉంటుంది.
అన్న ఎన్ని ఏమంటారు, కాదని వెళ్ళిపోతుంది. ఈ బోనడ్డ కొడుతుంది డౌట్.
దీని రేట్ అయితే కనుక్కుందా. అన్నా మీదేనా? ఏం చెప్తున్నా? 85. సైజ్ ఎంతన్నా? 61. అబ్బు 61 సైజులో ఉంది. ఒకటేనా? ఒకటే. వ్యవసాయం చేసేదేనా? ఓకే, వ్యవసాయం చేసేదంటే 61 సైజులో ఉంది. ఏం చెప్తున్నారన్నా? 85,000 చెప్తున్నారు. ఏ ఊరన్నా? పిన్నెల్లి. ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పండి అన్నా.
99 49 21 21 76 11.
99 49 61 21 సారీ 76 11. ఓకే ఓకే, అయితే పిన్నెల్లి అంట. ఏం పేరన్నా?
తిరుమల.
కరిముల. ఓకే, బిగ్ సైజులో ఉంది ఇదైతే. ఎన్ని పళ్ళ మీద ఉందన్నా?
4 పళ్ళ మీద.
4 పళ్ళ మీద అయితే ఉందంట. ఇదొక మంచి దూడ వచ్చేసి ఈ సంతలో వచ్చేసి బిగ్ సైజులో ఉంది. మీకు ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. కరిముల్లా అంట. ఓకే ఓకే, చూద్దాం వీటి రేట్లు కూడా ఎలా ఉందో తెలుసుకుందాం. రైతును వచ్చేసి
సాయి ఎంత చెప్పావు? సాయి ఎద్దులంటే ఏం చెప్పావు?
చెప్పన్నా, ఎంత చెప్తున్నారు?
2,50,000 చెప్తుంది.
ఎంత?
2,50,000.
2,50,000, 2,50,000 అంటే 2,50,000 చెప్తున్నారు.
50,000.
సైజ్ ఎంత?
60.
60 సైజు. ఏ ఊరన్నా?
బ్రాహ్మణపల్లి.
బ్రాహ్మణపల్లి. ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పండి.
9390 96 3879.
9390 96 3879. Okay okay, Brahmanapalli అంట. పేరన్నా?
సాయి.
సాయి.
సాయి. ఓకే ఓకే, సాయి అంట.
ఎద్దులు కావాల్సిన నెంబర్ ఫోన్ చేయగలరు.
బేరగాల రైతన్నా?
అయితే
రైతేనంట. 60 సైజులో ఉన్నాయని చెప్తున్నారు. బ్రాహ్మణపల్లి అంట.
ఏ సైజు కావాలన్నా ఈ నెంబర్ ఫోన్ చేయాల్సింది చెప్పు, ఇబ్బంది లేదు.
చెప్తా చెప్తా చెప్తా.
ఊరికి ఆడ చెప్పాలి.
ఏం అవసరం లేదు ఇవన్నీ.
డెలివరీ డెలివరీ చేస్తాను చెప్పు.
ఫోన్ చేసింది.
ఆగు, లాగేస్తా బాబాయ్ని.
వెయ్యి ఎటు నుంచి ఏం తగులుతాయో కూడా చెప్పలేము.
తంతి ఎడంగా ఉంది తంతి.
కాలుతాయి కూడా దంతాయి.
అదే కాల్చండి తంతి.
ఇక్కడ ఒక జత ఉన్నాయి, జోడి ఉన్నాయి, తెలుసుకుందాం. ఏం చెప్తున్నారు బాబాయ్?
1,50,000 చెప్పినాం.
1,50,000 చెప్తున్నారా? ఎన్ని పళ్ళ మీద ఉంది?
పళ్ళు అయిపోయినాయి.
పళ్ళు తీరా వేసిందంట. పళ్ళు అయితే సైజ్ ఎంత?
58.
58 సైజు.
50,000.
1,50,000, 1,50,000. ఏం పేరన్నా?
నరసింహరావు, బ్రాహ్మణపల్లి.
నరసింహరావు. ఏ ఊరు? బ్రాహ్మణపల్లి. నెంబర్ చెప్తావా?
87 90 52 84 70.
87 90 52 84 70. ఓకే, నరసింహరావు అంట, బ్రాహ్మణపల్లి అంట.
జాతీయ జెండా రంగులు చూసుకో, చుట్టూ తిరుగు.
చుట్టూ తిరగటానికి.
నేను పక్క పనిస్తా.
ఓకే ఓకే, ఇలా ఉన్నాయి. ఇవి వచ్చేసి నరసింహారావు అంట. ఓకే ఓకే, పళ్ళు తీరా వేసినాయి అంట.
Brahmanapalli main road,
Brahmanapalli main రోడ్లేనంట.
medical college ఎదురుగా.
రైతేనన్నా?
బ్రాహ్మణ్ ఎప్పుడు ఉంటాయి 5-6 జతలు, ఎప్పుడు 5-6 జతలు ఉంటాయి.
వేరగాళ్ళ? ఓకే ఓకే ఓకే. ఈ అన్న దగ్గర అయితే ఎప్పుడు ఉంటాయంట.
మెడికల్ కాలేజ్ ఎదురుగా,
మెడికల్ కాలేజ్ ఎదురుగా బ్రాహ్మణపల్లి, మీ పిడుగురాళ్ళ మండలం.
పిడుగురాళ్ళ మండలం.
మీకు ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. సైజు అయితే 55 సైజులో ఉంది.
58.
58 అంట సైజు. ఇక్కడైతే కోడిదూడ అయితే ఉంది ఫ్రెండ్స్, పాల పళ్ళ కోడిదూడ. ఎన్ని పళ్ళ మీద ఉందో అయితే తెలుసుకుందాం పెద్ద ఆయన అడిగి. బాబాయ్ మీదేనా? ఏం చేస్తున్నావు కోడిదూడ?
ఏది కొడతాడా? ఏది నువ్వు ఫోటో తీసుకుంటే చెబితే ఎట్ట కుదురుద్ది?
చెప్పు, యూట్యూబ్లో పెడతానికిలే.
ఎందుకులే.
చెప్పు బాబా.
58 చేస్తున్నా సార్.
58. ఓకే ఓకే, 58. ఎన్ని పళ్ళ మీద ఉంది?
6 పళ్ళు.
6 పళ్ళ మీద ఉంది. ఒకటేనా? ఓకే, ఒకటేనంట. 6 పళ్ళ మీద ఉందంట. 40
58.
58, 58,000 అయితే చెప్తున్నారు. ఒకటేనంట. ఏ ఊరు బాబా?
చిన్న
ఫోన్ నెంబర్ ఉందా?
లేదు.
చెన్నైపాలెం అంటే రైతు వచ్చేసి ఫోన్ నెంబర్ అయితే లేదంట. 58,000 చెప్తున్నారు. ఎన్ని పళ్ళు వేసింది బాబా?
6 పళ్ళు వేసింది.
6 పళ్ళ మీద ఉందంట. ఒకటే కోడిదూడ వచ్చేసి.
ఇవైతే ఇవి సైజులో బిగ్ సైజులో ఉన్నాయి. వీటి రేటు ఎలా ఉంది? ఎంత చెప్తున్నావు?
ఒకటే అయ్యా.
1.50, 1,50,000, 1,50,000 చెప్తున్నారు. సైజ్ ఎంత?
7 జనాలు ఉంటాయి.
7 జాన్లు అంటే 60 సైజా? 60 సైజులో ఉన్నాయి. 1.50 చెప్తున్నారు. ఏం పేరు బాబా?
రామస్వామి,
రామస్వామి. ఏ ఊరు?
నల్గొండ, చండూరు మండలం.
నల్గొండ, చండ్రూలు మండలం. ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పరా.
7386 599 255.
7386 599 255. Okay okay. వీళ్ళు తెలంగాణ నుంచి వచ్చారు. వీటి చూద్దాం.
ఏ టీవీలో వస్తుంది అన్నది?
పల్నాడు విలేజ్ స్టైల్ అన్న.
ఏదో టీవీలో నువ్వు కూడా ఇదిగో ఈ ముందు మన్నంది. ఈ పెద్దలు మొత్తం ఏనే వాండరు.
Okay okay.
ఆయన తర్వాత మీ చిన్న చిన్న బేరగాళ్ళని, పెద్ద బేరగాడు నరసింహరావు అని ప్రాణిపల్లి ప్రెసిడెంట్ గారు.
60 సైజులో ఉన్నాయి. సంత అయితే చాలా ఇరుకు ఇరుకుగా ఉంది. ఎటు నుంచి సంత అయితే చెప్పలేము. ఈ సందులలో దూరిపోవాలి ఫ్రెండ్స్. వీటిని చూపించడానికి మీకైతే ఫ్రీగా లేదు ఈ సంత అయితే. క్రోసూరు సంత అలాగా లేదు ఫ్రీగా. ఇక్కడైతే ఒక జోడీ ఉంది, తెలుసుకుందాం వాటి రేట్లు ఎలా ఉన్నాయో. ఓ
36 చెప్పరా, 38 చెప్పు, 38 చెప్పు.
బ్యాక్ సైడ్ అయితే ఎలా ఉంది చూద్దాం. దీని రేట్లు ఎలా ఉన్నాయో రైతుని అడిగి కనుక్కుందాం. అన్నా ఏం చెప్తున్నారు?
చెప్తున్నా.
1,25,000, 1,25,000. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయన్నా?
6 పళ్ళు వేసింది.
6 పళ్ళు వేసినాయి, తీరా వేసినాయి. సైజ్ ఎంతన్నా?
సైజు 58.
58. సైజ్ వచ్చేసి 58. 1,25,000 అంటే 1,25,000. ఏ ఊరన్నా?
మాది ఆలియా.
ఆలియా. ఓకే, మీ పేరు?
బొమ్ము వెంకటయ్య.
కొమ్ము వెంకటయ్య. ఫోన్ నెంబర్ చెప్తారా?
99 121 789 16.
9912178916. వీళ్ళంటే ఆలియా. ఆలియా అంటే తెలంగాణగా?
Telangana.
Okay, Telangana district.
ఇక్కడ ఒక జోడి ఉంది వచ్చేసి. ఏం చెప్తున్నా అన్న?
130.
130, 1,30,000, 1,30,000 చెప్తున్నారు. ఏం పేరేనా?
నరసింహ.
నరసింహ. ఏ ఊరు?
మాల్.
మాల్ అంటే తెలంగాణ?
తెలంగాణ, నల్గొండ డిస్టిక్, చింతపల్లి మండలం.
ఓకే ఓకే. ఫోన్ నెంబర్ చెప్తారా?
938 130 70 58.
938 130 70 58. తీరా పళ్ళు వేసినాయా?
అనుకోండి.
Okay okay.
1,30,000.
1,30,000 చెప్తున్నారు. సైజ్ ఎంత?
టైరు 59 ఉంటుంది అనుకుంటా.
ఆహా, 59 అంటే 58 సైజు. 58 ఉండదు, 52 50 అట్లా ఉంటుంది.
50 50 ఉంటుందా?
అంట అట్లా ఉంటాయి.
ఏమో మరి.
50 52 సైజు ఉంటాయి. ఇవి వచ్చేసి 1,30,000 అంటే 1,30,000 చెప్తున్నారు. వీళ్ళంటే హాలియా, హాలియా కదా?
కాదు కాదు.
అవును. Okay okay. మీకు ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. తెలంగాణ డిస్ట్రిక్ట్ వచ్చేసి బేరగాళ్ళే, రైతులు కాదు, బేరగాళ్ళే. వీళ్ళ దగ్గర ఎప్పుడు ఉంటాయి.
మాట నమ్ముతావా నమ్మవా? ఇలాగ చూసి అన్నా.
ఇక్కడైతే కొద్దిగా ఫ్రీగా ఉంది.
హలో.
రైతు ఉన్నారా?
రైతు లేడు, సేటు ఉన్నాడు.
ఏందన్నా?
మీయగయ్యి
నేను కొన్నానా?
అరే ఎవరు కిరాయి
కొన్నావా? ఎంత కొన్నావు?
మాకు 4 ఉండే.
1,16,000.
1,16,000, 1,10,000, 1,16,000 అయితే కొన్నారంట. బేరం అయితే అయిపోయింది. ఓకే.